neyyi మరిగించడం చాలా ఈజీ తెలుసా మీకు? నేను కూడా ఫస్ట్లో ఎక్కువ టైం అంటే చిలకాలి, వెన్న తీయాలి, మళ్ళీ కొద్ది వాటర్ వేసేసుకొని వెన్న తేలేంత వరకు కలుపుకొని తర్వాత వెన్న తీసి దాన్ని మరిగించి neyyi తీయాలి. ఎంత ప్రాసెస్ అయితే అవసరం లేదు, చాలా ఈజీగా మనం వెన్నను తీసేసుకొని neyyi మరిగించుకోవచ్చు. మీలో ఎంతమందికి తెలుసు? ఫుల్ వీడియో అయితే నేను ఇంతకుముందే shortsలో అప్లోడ్ చేశాను, అది కింద నేను ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చూసేయండి. ఇక్కడ నేను neyyi మరిగిస్తున్నాను. ఆల్మోస్ట్ neyyi మరిగడం అయితే అయిపోయింది. ఇక వడబెట్టేసుకుందామని జాలి జాలి తీసేసుకొని గిన్నెలో ఒక కొంచెం గంటెడు వేసి వేసుకొని వడబెట్టేసుకున్నాను. నెయ్యితో ఫ్లేవర్స్ అంటే స్వీట్స్ కానీ neyyi ఫ్లేవర్ ఎంతమందికి ఇష్టం? ఇది మరిగించినప్పుడు ఫస్ట్లో కొంచెం అది స్మెల్ బాగోదు, కానీ neyyi మరిగిన తర్వాత వచ్చే స్మెల్ సూపర్గా ఉంటుంది అసలు. మీరేమంటారు? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. neyyi అయితే వడబెట్టేశాను. ఇది చల్లారే వరకు బయట ఉంచుకొని తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. సబ్స్క్రైబ్ అబ్బా, బాయ్.